యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ఈ సమయమందు మనం నేర్చుకోబోయేటువంటి అంశం ఏంటంటే, పతనమయ్యేటువంటి వ్యక్తిని దేవుడు రక్షించేటువంటి మార్గాన్ని గురించి మనం తెలుసుకోవాలి. ఒక వ్యక్తి ఆత్మ సంబంధంగా పతనమయ్యేటువంటి పరిస్థితి నుంచి దేవుని కుమారుడుగా జీవించేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళినట్లుగా దేవుని యొక్క కార్యాచరణ ఎట్లుండునో మనము అర్థం చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. ఈ క్రమంలో మనము ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం కాడి నుంచి ఇరవై నాలుగో వచనం వరకు ఉన్నటువంటి విషయాలను మనము చదువుకుందాం. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం కాడి నుంచి ఇరవై నాలుగో వచనం వరకు ఉన్న విషయాలను మనం ఆలోచన చేద్దాం. ఈ లోకంలో దేవుని నుండి వేరు చేయబడినటువంటి ఒక వ్యక్తి తిరిగి దేవుని యొక్క చెంతకు సమాధానకరమైనటువంటి పరిస్థితుల్లోకి వచ్చినట్లుగా దేవుని యొక్క కార్యాచరణ ఎట్లుంటుంది ఒకటి. రెండు, ఎవరైతే పతనమై ఉన్నాడో ఆ వ్యక్తి యొక్క స్వభావము ఏ స్థితి నుంచి ఏ స్థితిలోనికి మార్చబడవలసి ఉందో అనే విషయాన్ని కూడా మనం ఆలోచన చేద్దాం. ఇటు దేవుడు, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్ముడు ఆ వ్యక్తి కొరకు పనిచేస్తారు. అలాగే ఆ వ్యక్తి కూడా తన యొక్క జీవితాన్ని ఆత్మ సంబంధమైనటువంటి విధానంలో మలుచుకోవడానికి తను చేయవలసినటువంటి పని ఏమై ఉందనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకుందాం. పదిహేడవ వచనం కానించి నాలుగో అధ్యాయం, ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం కానించి మనం చదివినప్పుడు, కాబట్టి అన్ని జనులు నడుచుకున్నట్లు మీరు ఇక మీదట నడుచుకున్న వాళ్ళని ప్రభునందు సాక్ష్యమిస్తున్నాను. అన్యజనుల యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, వారి యొక్క జీవన విధానము, వారి యొక్క జీవన శైలి ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి సంగతి. అంటే అన్యజనులు నడుచుకున్నట్లుగా నడుచుకోకూడదు క్రైస్తవుడు. అన్యజనులు నడుచుకున్నట్టు నడుచుకుంటే అతను క్రైస్తవుడుగా కాబడ్డు. అందువల్ల అన్యజనులు ఏ విధంగా నడుచుకుంటారు, వారి యొక్క జీవన విధానం ఎలా ఉంటుంది అంటే, దేవుని ఉగ్రత కింద జీవిస్తున్నటువంటి ఒక వ్యక్తి లేక ఆత్మ సంబంధంగా పతనమైన వ్యక్తి యొక్క స్వభావము ఎట్లుంటుందో మొదటిగా మనం అర్థం చేసుకుందాం. ఈ పతనమైనటువంటి వ్యక్తిని దేవుడు తన యందు సమాధానకరమైన పరిస్థితుల్లోకి ఎట్లు తీసుకుని వచ్చున్నాడో, సమాధానకరమైన పరిస్థితుల్లోకి వచ్చినట్లుగా ఆ వ్యక్తి ఏం చేయవలసిన ఆవశ్యకత ఉందో కూడా మనం అర్థం చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. వారైతే అంధకార సం అంధకారమైన మనసు గల వారై తమ హృదయ కాఠిన్యం వలన తమలో ఉన్న అజ్ఞానం చేత దేవుని వల్ల కలుగు జీవంలో నుండి వేరుపరచబడిన వారై తమ మనసునకు కలిగిన వ్యర్థత అనుసరించి నడుచుకుంటున్నారు. చూడండి, ఇక్కడ మనము ఆలోచన చేసినప్పుడు మనిషి రెండు భాగాలతో సృష్టింపబడినవాడు, శరీరము, ఆత్మ. శరీరం అనేది కేవలము ఒక తొడుగు లాంటిది. ఆత్మ యొక్క పనిని బట్టి శరీరం యొక్క కవలికలు కదలికలు జరుగుతూ ఉంటాయి. ఆత్మ హృదయము, మనస్సు, మనస్సాక్షి అనేటువంటి మూడు భాగాలతో ఉంటుంది. ఈ హృదయము, మనస్సు, మనస్సాక్షి అనేవి అవి అంతరించిపోయే కాదు, లేక నశించిపోయే కాదు. ఈ మూడు దేవుడు మనలో ఉంచేటువంటి ఆత్మలో భాగాలు ఉన్న విషయాన్ని మనం గుర్తించాలి. అయితే ఇక్కడ మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, ఈ అన్ని జనులు ఎలాంటి వారుగా ఉన్నారు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారని ఆలోచిస్తే మనసు అంధకారంగా ఉంది అనే విషయాన్ని గ్రంథకర్త బోధిస్తున్నాడు. హృదయము కఠినంగా ఉందని తెలియజేస్తున్నాడు. అంటే దేవునికి దూరంగా జీవించేటువంటి ప్రజల యొక్క విధానము, వారి యొక్క తత్వం యొక్క శైలి ఎలా ఉంటుందో గ్రంథకర్త తెలియజేస్తున్నాడు. వారి మనసు చీకట్లో ఉంటుంది, వారి హృదయము కఠినంగా ఉంటుంది. ఇది వారి యొక్క స్వభావంలో చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. ఎందుకు ఈ పరిస్థితికి వచ్చారు వాళ్ళు? ఈ పరిస్థితికి రావడానికి కారణం ఏంటంటే దేవుణ్ణి ఎరగకపోవటం వల్ల, దేవుని గురించిన జ్ఞానం వారికి లేకపోవటం వల్ల. అందుకే తమలో ఉన్న అజ్ఞానం చేత అన్నాడు. అంటే ఏం అజ్ఞానము? దేవుని గురించి తెలుసుకోలేకపోవటమే అజ్ఞానం.
ఒక వ్యక్తి దేవుడు మానవుణ్ణి ఎందుకు సృష్టించాడు, ఎలా సృష్టించాడు, మానవుని యొక్క సహజ కోరికను తీర్చుకునేటువంటి విధానం ఎట్టిదో ఒక వ్యక్తి గుర్తించలేకపోవటము, తద్వారా పాపము చేయటము, పాపం వల్ల వచ్చే జీతము మరణము అయి ఉండటము, ఇవన్నీ కూడా ఆ వ్యక్తి యొక్క దురాశకు లోనయ్యేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోవటము, ఇవన్నీ ఒక ఒక తర్వాత ఒకటి, ఒక తర్వాత ఒకటి జరిగేటువంటి పరిస్థితులు. అందువల్ల దేవుని గురించిన జ్ఞానము లేకపోవటం వల్ల ఒక వ్యక్తి ఆత్మ సంబంధంగా చనిపోతాడు. ఆ వ్యక్తి యొక్క హృదయము, మనస్సు పాప సంబంధమైనటువంటి క్రియల చేత నింపబడి ఉంటుంది. అందువల్ల ఎప్పుడైతే ఈ హృదయము, మనస్సు పాప సంబంధమైనటువంటి ఆలోచనల చేత, క్రియల చేత నింపబడి ఉంటుందో, ఈ శరీరం కూడా అట్టి క్రియలను అనుసరించడానికి నడిపింపబడుతుంది. కాబట్టి ఇక్కడ శరీరానికి పాత్ర ఏం లేదు, కేవలం ఆత్మ యొక్క స్వభావాన్ని బట్టి శరీరం యొక్క కదలికలు, శరీరం యొక్క తీరు, శరీరం యొక్క ఆలోచన విధానము ఉంటుంది. కాబట్టి శరీరము చేసే ప్రతి పని అంతరంగం జరిగేటువంటి వాస్తవికమైనటువంటి పరిస్థితి. అందువలన దేవుడి వల్ల కలుగు జీవంలోని వేరుపరచబడ్డారు వీళ్ళు. అంటే దేవుడు మానవానికి ఏదైతే ఇవ్వాలని ఆశిస్తున్నాడో అట్టి జీవం నుంచి వారు వేరుపరచబడ్డారు. భూమి మీద సృష్టింపబడుతున్న ప్రతి వ్యక్తి దేవుని యొక్క స్వభావంలోను దేవుని యొక్క పోలికలోను సృష్టింపబడుతున్నాడు. ఆ వ్యక్తి యొక్క స్వభావము పాప సంబంధమైనటువంటి క్రియల్లో జీవింపజేయడానికి కారణమైంది. వారు పాపములో బ్రతుకుడు కారణం ఏంటంటే దేవుని గురించి వారి జ్ఞానం లేకపోవటం. దేవుని గురించిన జ్ఞానం లేకపోవటం వల్ల ఒక వ్యక్తి యొక్క జీవితంలో హృదయము, మనసు పాపం యొక్క స్వభావాన్ని బట్టి జీవించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎప్పుడైతే హృదయం, మనసు ఆ విధంగా కలిగి ఉంటారో అలాంటి వారి యొక్క జీవిత విధానము, వారి యొక్క ప్రవర్తన శైలి అంతా కూడా పాప క్రియల చేతనే నడిపింపబడుతూ ఉంటుంది. ఇలాంటి వారి యొక్క జీవితము ఎలా ఉంటుందంటే తమ మనసుకు ఏది నచ్చితే అది అనుసరించి జీవించాలన్నటువంటి ఆలోచనతో జీవించేటువంటి పరిస్థితి వస్తారు. అంటే ఎప్పుడైతే మనసు తమ వ్యర్థతను వ్యర్థతను అనుసరించి నడుచుకునేటువంటి పరిస్థితి, తమ మనస్సు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకునేటువంటి పరిస్థితి ఎప్పుడు ఏర్పడుద్దంటే జీవం నుండి వేరుపరచబడిన వారై వారి జీవితాన్ని వారు కలిగి ఉన్నప్పుడు తమ మనసుకు ఏది నచ్చితే అది చేసేటువంటి పరిస్థితి వారు వెళ్ళిపోతారు.
ఇది మంచి దశ కాదు, చెడు దశ. ఈ దశ గల వాళ్ళు అనగా తమ మనస్సుకు కలిగిన వ్యర్థతను అనుసరించి, అంటే వ్యర్థత అంటే అది చెడిపోయినటువంటిది, అది హీనమైనటువంటి స్థితికి సంబంధించినటువంటి మాట. ఆ స్థితిని కలిగి జీవించేటువంటి పరిస్థితులోనికి వాళ్ళ యొక్క జీవితము కొనసాగింది. ఇలాంటి వారు పంతొమ్మిదవ వచనంలో అంటున్నాడు, ఇలాంటి వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకు తాము తామే కాముకత్వముకు అప్పగించుకుండ్రి. అంటే ఇది ఒక వ్యక్తి దేవుని నుండి వేరు చేయబడినటువంటి తర్వాత వాని యొక్క జీవన విధానము చాలా హీనమైనటువంటి స్థాయికి వెళ్ళిపోద్ది. వారు సిగ్గు లేకుండా, అంటే లోకంలో మనుషులు మంచి మర్యాద, సమాజ విలువలు, సభ్యత్వము ఇవన్నీ కూడా ఆలోచించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ వీళ్ళు ఈ హృదయము అంధకారం చేయబడిన వాళ్ళు, ఈ మనసు తమ వ్యర్థతను అనుసరించి జీవించేటువంటి వాళ్ళు, వారి యొక్క జీవన విధానము ఏ పరిస్థితిలో ఉంటుందంటే సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించినటువంటి కోరిక వారిలో బలంగా ఏర్పడుతూ ఉంటుంది. అంటే పవి అపవిత్రమైన పనులు చేయడానికి ఆశతో వారి జీవితాలు ఎదురు చూస్తూ ఉంటాయి. వారు అపవిత్రంగా బతకడానికి నిర్దేశించబడిన వారే పవిత్రతను కోల్పోయి వారి యొక్క జీవితాలని వారు నాశనం చేసుకునేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు. వీరు తము తామే కాముకత్వములకు అప్పగించుకున్నారు. అంటే ఒక చెడు కోరికల వైపు వారి యొక్క మనసును మళ్లించుకున్నారనే విషయాన్ని గ్రంథం తెలియజేయబడుతుంది. ఇది ఒక పతనమైనటువంటి వ్యక్తి యొక్క స్వభావము ఎంత హీనంగా, ఎంత భయంకరంగా ఉంటుందో ఒకసారి చూడండి. దేవుని నుండి వేరు చేయబడినటువంటి జీవితము, దేవుని యొక్క జీవంలో నుంచి వేరు చేయబడినటువంటి ఒక వ్యక్తి యొక్క జీవన విధానము ఎంత హీనమైనటువంటి స్థితిగతుల మధ్య జీవితాన్ని గడుపుతూ ఉంటారు. వారి యొక్క ఆలోచన విధానము, వారి యొక్క హృదయము, మనసు, మనస్సాక్షి, వారి యొక్క ఆలోచన తత్వము, వారు చేయకూడనటువంటి పనులు చేసేటువంటి పరిస్థితి, ఇదంతా కూడా చెడు మనసుకు సంబంధించినటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో జీవించే ప్రజలని దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా రక్షించేటువంటి కార్యాచరణలో భాగంగా ఒక గొప్ప ఉన్నతమైనటువంటి స్థితిని మనుషులకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు నందు ఆత్మ సంబంధమైనటువంటి మేలులు పొందేట్లుగా, ఒక వ్యక్తి ఆ దేవుని యొక్క రాజ్య పౌరుడుగా జీవించేట్లుగా దేవుడు అవకాశాన్ని మానవాళికి అనుగ్రహిస్తున్నాడు. తప్పిపోయేటువంటి ప్రతి వ్యక్తిని తిరిగి తన యొక్క మార్గంలోనికి, తన సత్యంలోనికి నడిపింపబడేట్లుగా అవకాశం ఇచ్చినట్టుకు దేవుడు యేసుక్రీస్తు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు పనిచేస్తున్నారు. అంటే ఈ ముగ్గురు కూడా మానవుని యొక్క ఆత్మ పట్ల ఉన్నటువంటి గొప్ప ప్రేమ చూడండి. వాస్తవానికి మానవ శరీరం గురించి కాదు వీళ్ళు వీళ్ళు ప్రేమ కలిగి ఉంది, మానవుని యొక్క ఆత్మ పట్ల వాళ్ళు కలిగి ఉన్న ప్రేమ. ఎందుకంటే ఆత్మ శాశ్వతమైంది. శాశ్వతమైనటువంటి ఆత్మను తన మహిమలోకి తీసుకెళ్ళటానికి దేవుడు మానవాళికి అనుగ్రహిస్తున్నటువంటి ప్రతిదీ కూడా మంచిదే ఉంది. దేవుడు ఈ లోకంలో సృష్టించినంతే కూడా మానవుని కొరకై ఉంది. మానవుని యొక్క మేలు కొరకు, మానవుడు సంతోషంగా బ్రతకడానికి కావలసిన ప్రతిదీ కూడా దేవుడు ఈ భూమి మీద సృష్టించాడు. మానవుడిని సంతోషంగా ఉండడానికి కావలసిన వనరుల్ని దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అందువల్ల మానవుడు ఈ సంతోషాన్ని కలిగి జీవిస్తూ దేవుని యొక్క చట్టం కింద, దేవుని యొక్క మార్గంలో జీవిస్తున్నప్పుడు అది దేవుడికి ఎంతో ఇష్టమైనటువంటి కార్యము, అది ఎంతో ప్రీతికరమైనటువంటి పరిస్థితి. అయితే మానవుడు సంతోషాన్ని అనుభవిస్తూ దేవునికి వేరుగా జీవించేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాడు. దేవునికి వేరుగా జీవించే పరిస్థితి అనేది అది పాప సంబంధమైనటువంటి జీవన విధానము. దేవునికి వేరుగా జీవించేటువంటి స్థాయి, దేవుణ్ణి ఎరగనటువంటి స్థాయి వారి జీవితాల్లో మేలు చేకూర్చేటువంటి పరిస్థితి ఎన్నడూ కూడా జరగదు. ఈ పరిస్థితుల్లో, ఈ వాతావరణం మధ్య ఎఫెసీలోటువంటి సంఘ సభ్యులతో పౌలు ఏం మాట్లాడుతున్నాడంటే, అయితే మీరు యేసును గురించి విని, అంటే అన్యజనులుగా ఉన్నటువంటి వారి ప్రవర్తన, అన్యజనులుగా లేని వారి స్థితి గురించి మనం పరిశీలించినప్పుడు చూడండి ఎంత వ్యత్యాసం ఉంటుంది. అంటే దేవుడు కుమారుడుగా జీవించాలనేటువంటి ఒక తపన మనలో కలిగి ఉన్నప్పుడు ఒక వ్యక్తి యేసుని గురించి వినవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ లోకంలో దేవుడు కుమారుడు అనే దానికన్నా గొప్ప స్థాయి కానీ స్థితి కానీ ఎంత మాత్రం కూడా లేదు. ఎందుకంటే దేవుని దేవుడు తండ్రి అనేటువంటి భావము గొప్ప స్థాయి. అలాంటి స్థాయిని మనం కలిగి ఉండేట్లుగా దేవుడు మానవులకి అనుగ్రహిస్తున్నాడు. అయితే పాప సంబంధమైనటువంటి ఆ స్థితి నుంచి ఆత్మ సంబంధమైనటువంటి వెలుగులోనికి మార్చబడినట్లుగా దేవుని యొక్క కార్యాచరణ ఎట్లుంటుందనే విషయాన్ని మనం గమనించినట్టయితే యేసుని గురించి వినటం అనేది చాలా కీలకమైనటువంటి భావం. ప్రతి వ్యక్తి యేసుని గురించి వినటం వల్ల యేసుక్రీస్తు లోకానికి ఏం తెచ్చాడు, లోకంలో యేసుక్రీస్తు బోధించింది ఏంటి, యేసుక్రీస్తు మాటల వల్ల మనుషులకి తెలియజేయబడింది ఏంటి అనే విషయాన్ని మనం గమనించినప్పుడు దేవుని యొక్క రాజ్యంలో ఒక వ్యక్తి ఏ విధంగా జీవించాలో, ఏ విధంగా వ్యవహరించాలో, ఆయన సంకల్పాన్ని అనుసరించి జీవించేటువంటి క్రమంలో మనిషి యొక్క జీవితం ఏ విధంగా రూపించుకోవాల్సిన ఆవశ్యకత ఉందో దాని వివరణ అంతా కూడా యేసుక్రీస్తు ఈ భూమి మీద బోధించడం జరిగింది. అందువల్ల యేసుని గురించి మనం వినటం వల్ల దేవుని పరిపాలన కింద జీవించటం అనేది ఎలాగో మనకు అర్థమైంది. దేవుడు మనకు రాజై ఉన్నాడు. ఆయన పరిపాలన కింద మనం ఎలా జీవించాలో కావలసినటువంటి జ్ఞానమంతా కూడా యేసుక్రీస్తు యొక్క బోధ ద్వారా మనం నేర్చుకుంటాం. ఈ సమయమందు ఈ పరిస్థితుల్లో యేసు మనకు ప్రభువుగా ఉండి మనకి మనల్ని పరిపాలిస్తూ ఆత్మ సంబంధంగా మనం ఎదుగు ఎదుగుదల కోసము ఆయన మనకు సహకారంగా తన యొక్క ఆత్మని అనుగ్రహించాడు. అనగా పరిశుద్ధాత్ముడు మనము కలిగి ఉండి ఆ ఆత్మ చేత దేవుడు కుమారులుగా ఎదగటానికి కావలసినటువంటి మార్గాన్ని దేవుడు ఏర్పాటు చేయటం జరిగింది. ఇరవై ఏడవ వచనంలో అంటున్నాడు ఇక్కడ, ఆయన యందలి సత్యము ఉన్నది ఉన్నట్లుగానే ఆయన యందు ఉపదేశింపబడిన వారి అయిన మీరెలాగో క్రీస్తు నేర్చుకున్న వారు కారు. కాబట్టి యేసుక్రీస్తునందు సత్యం ఉంది. ఆ సత్యానికి లోబట్టమే మనం చేయవలసినటువంటి పని. యేసుక్రీస్తునందు సత్యాన్ని గ్రహించి సత్యం చేత మన యొక్క జీవితాన్ని దిద్దుకోవలసినటువంటి ఆవశ్యకత ఉంది. ఇప్పుడు దాకా సాతాను యొక్క అబద్ధము చేత జీవితాన్ని పాపములోను పాపం యొక్క నియంత కింద జీవించేట్లుగా మనిషి యొక్క అడుగుజాడలు కలిగి ఉన్నారు. పాపం యొక్క అడుగుజాడ నుంచి వెడలి దేవుని యొక్క సత్యములోనికి జీవించేటువంటి పరిస్థితి ఎప్పుడు ఏర్పడదంటే విధేయత కనపరిచినప్పుడు, ఆ వాక్యాన్ని అనుసరించి బతకడానికి కావాల్సినటువంటి ఏర్పాటు చేసుకున్నప్పుడు. అందువల్ల క్రీస్తు ప్రభువుని నేర్చుకోవడం అనేది గొప్ప సంగతి. యేసుక్రీస్తు గురించిన జ్ఞానము, ఆయన ఉపదేశాలు, ఆయన బోధల ద్వారా మనం నేర్చుకునే ప్రతి విషయము మన ఆత్మీయ జీవితానికి క్షేమాన్ని ఇస్తుంది, ఉన్నతమైనటువంటి మార్గాన్ని తీసుకొస్తుంది. అందుని బట్టి ఒక ఉపదేశం అనేది యేసుక్రీస్తునందు సత్యము అయి ఉందనే విషయాన్ని గ్రహించాలి. అప్పుడు యేసుక్రీస్తునందు మనము దేవుని గురించి, ఆయన కుమారుడు యేసుక్రీస్తు గురించి నేర్చుకునేటువంటి తత్వము బలంగా ఉంటుంది. యేసుక్రీస్తుని గురించి నువ్వెంత నేర్చుకుంటావో అంతగా ఆయన్ని ప్రేమించేట్లుగా జీవితాన్ని సార్థకం సాధకం చేసుకుంటావు. ఎప్పుడైతే యేసుక్రీస్తుని గురించి నేర్చుకుంటూ జీవితాన్ని సాధకం చేసుకున్నప్పుడు దేవుని యొక్క జ్ఞానము మన హృదయంలో ప్రకాశిస్తూ ఉంటుంది. అందువలన మునుపు జీవితము ఏ విధంగా ఉందో ఆ జీవితానికి వేరే ఇప్పుడు ఎలా జీవించవలసిన వారే ఉన్నారు అనే విషయాన్ని గ్రంథకర్త తెలియజేస్తున్నాడు. అంటే ఒక వ్యక్తి దేవుని యొక్క సువార్త విని విశ్వసించి మారు మనసు పొంది యేసు దేవుడు కుమారుడని అంగీకరించి క్రీస్తు యేసులో బాప్తిసం పొందితే ఆ వ్యక్తి మునుపటి ప్రవర్తనను తీసివేసుకొని వదిలివేసుకొని యేసుక్రీస్తు నందున్నటువంటి సత్ప్రవర్తన చేత జీవితాన్ని దిద్దుకోవాల్సిన వారే ఉన్నారు. అందుకే ఎఫెసీలో ఉన్న సంఘానికి మీరు అన్యజనుల వల్ల నడుచుకోవద్దు, వాళ్ళు ఎలా జీవించారు, వాళ్ళ ప్రవర్తన కావున ఇరవై రెండు వచనంలో అంటున్నాడు. కావున మునుపటి ప్రవర్తన విషయంలో అయితే మోసకరమైన దురాశల వలన చెడిపో మీ ప్రాచీన స్వభావమును వదులుకొని. మునుపు దేవునికి దూరంగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన మోసకరమైనటువంటి దురాశ చేత వారి జీవితాలు చెడిపోయాయి. దురాశ ఎప్పుడు కూడా సంతృప్తి నొందనటువంటి స్థితి, ఎప్పుడు ఇంకా కావాలి ఇంకా కావాలనేటువంటి ఒక సంతృప్తి లేనటువంటి స్థితిలోనికి మనిషిని జీవితాన్ని కలిగి ఉంటుంది. అలాంటి ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టాలి. అది చెడిపోయేటువంటి దశ, చెడు హీనతగినటువంటి దశ. అలాంటి హీన దశ దశ నుంచి మనం విడుదల పొంది మన చిత్తవృత్తి యందు ఇరవై మూడవ వచనంలో అన్నాడు, చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారి, అంటే మన మనస్సును నూతనపరచుకోవాల్సిన వారమై ఉన్నాం. మన మనసును సరైన రీతిగా అదుపు చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. అంటే ఒకప్పుడు జీవించిన జీవితం నుండి క్రీస్తు యేసులో జీవించిన జీవితానికి మనము ప్రయాణించాలంటే ఆ జీవితాన్ని ముందు మొదటిగా వదిలివేసుకొని, పాత జీవితాన్ని, ప్రాచీన స్వభావాన్ని వదులుకొని మన చిత్తవృత్తి యందు అనగా మన మనసునందు నిగ్రహ శక్తిని కలిగి ఒక ఉన్నతమైనటువంటి బలమైనటువంటి ఆలోచన చేత నూతన పరచబడిన వారై, అంటే ఆత్మ సంబంధంగా దైవ దృష్టి యందు నూతనమైనటువంటి జీవితానికి వారి జీవితాలు కట్టుబడి జీవించడానికి ఇష్టపడిన వారైతే వారు చేయవలసినటువంటి పని ఏంటి? వారు దేని యందు వారి జీవితాలు కట్టుకోవాల్సిన వారు ఉన్నారంటే నీతియు యథార్థమైన భక్తి గలవారై. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి. అంటే ఒక వ్యక్తి చిత్తవృత్తి యందు మనస్సును నిగ్రహించుకునేటువంటి తత్వం కలిగి ఉన్నప్పుడే నూతన పరచబడేటువంటి ఆలోచనలోనికి వారు ప్రవేశిస్తారు. మనసును నిగ్రహించుకునే తత్వం లేకపోతే వారు నూతన పరుచుకునేటువంటి తత్వాన్ని నుంచి వాళ్ళు కోల్పోయేటువంటి పరిస్థితి ఎప్పటికైనా ఉంటుంది. కాబట్టి ఒక మనిషి దేవుని రాజ్యంలో ప్రవేశించిన తర్వాత తన మనసును నిగ్రహించుకొని పూర్వపు చేసినటువంటి ఆలోచనలు కానీ ప్రాచీన స్వభావాన్ని కానీ తిరిగి తన యొక్క జీవితంలో తెచ్చుకోకుండా ఆత్మ సంబంధమైనటువంటి వెలుగును కలిగి ఉండి దేవుని యొక్క చిత్తాన్ని బట్టి జీవించడానికి కావాల్సినటువంటి ఇష్టమైన మనసును, ఇష్టమైనటువంటి హృదయాన్ని కలిగి ఉండటమే ఉన్నతమైనటువంటి దశ. ఈ దశలో భాగంగా ఆ వ్యక్తి నీతి గలవాడై ఉండాలి, యథార్థమైన భక్తి గలవాడై ఉండాలి. ఈ రెండు చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. అంటే నీతి, యథార్థత కలిగినటువంటి భక్తి అనేది వ్యక్తి యొక్క జీవితాన్ని బలమైనటువంటి స్థాయిలోకి తీసుకునేటువంటి ఒక విధానం. ఈ విధానాన్ని అభ్యాసం చేసుకునే వ్యక్తి ఆత్మ సంబంధంగా బలంగా ఉంటాడు. ఆత్మ సంబంధంగా బలంగా ఏ విధంగా ఉంటాడంటే దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావం ధరించుకోవడానికి కావలసినటువంటి మార్గాన్ని తన జీవితంలో కలిగి ఉంటాడు. అంటే దేవుని యొక్క రాజ్యం అనేది చాలా బలమైనటువంటి జీవితానికి సంబంధించిన విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన వారమై ఉన్నాం. నీతి నీతి యథార్థమైన భక్తితో ఈ జీవితాన్ని కలిగి ఉండవలసిన వారమై ఉన్నాం. ఇది దేవుని పోలికతో కూడినటువంటి సంబంధాన్ని మనల్ని పురికొల్పిద్ది. ఆ ఆ సృష్టించిన వాని పోలికలోనికి మన యొక్క జీవితాలు మార్చబడాలని, మన యొక్క సృష్టికర్త యొక్క ఆలోచనల చేత మన జీవితాలను రూపొందించుకోగలగాలని, మన హృదయము మన మనస్సు దేవుని యొక్క సహవాసం కింద ఎదగాలని, అవి కోరుకునేట్లుగా అవి జీవించేట్లుగా మన జీవితాన్ని మనము ఆత్మ సంబంధమైనటువంటి వెలుగులోనికి మనం ధరించుకొనవలసిన వారమై ఉన్నాం. ఇలాగ ధరించుకున్నప్పుడు మాత్రమే మన జీవితాల్లో మహిమ, ఘనత, అక్షయతను కలిగి జీవించేట్లుగా దేవుడు నూతనమైనటువంటి వెలుగును మన జీవితాల్లో ప్రకాశింపజేస్తాడు. దేవుడు యొక్క జ్ఞానము మన జీవితాల్లో ఆత్మ సంబంధంగా మెలకువతో ఉండేట్లుగా చేస్తుంది. విశ్వాసం కలిగినటువంటి జీవిత విధానాన్ని అభ్యాసం చేసుకుంటాం. అనుదినము కూడా దేవునితో మాట్లాడేటువంటి తత్వాన్ని మెరుగుపరుచుకుంటాం. జీవితం యొక్క సాధకత కొరకు అనుదినము మన యొక్క ప్రయాస, మన ఆలోచనలు మరింత ఎక్కువగా బలపరుచుకునేట్లుగా ముందుకెళ్తాం.
కాబట్టి దేవుని యొక్క చిత్తంని జరిగించటంలో ముఖ్య ఉద్దేశాన్ని మనం గ్రహించినప్పుడే జీవిత విలువలు బాగుంటాయి, ఆత్మ సంబంధ ఎదుగుదల బాగుంటుంది, నిత్య జీవాన్ని చేరుకున్నటువంటి ఆ నిరీక్షణ బలపడేట్లుగా మన జీవితాన్ని మనం సాధకం చేసుకునేట్లుగా ఎప్పటికప్పుడు నీతిని పరిశుద్ధతను కలిగి జీవించేట్లుగా మన యొక్క జీవన ప్రవర్తనను అభ్యాసం చేసుకుంటూ మంచిని నేర్చుకుంటూ చెడుని విసర్జించేట్లుగా అనుదినము మన యొక్క జీవిత యాత్రలో కొనసాగించుకుంటూ ఉంటాం. ప్రతి వ్యక్తి దేవుని యొక్క రాజ్యపౌరుడుగా జీవించటం ద్వారా దేవుడు ఆనందిస్తాడనే విషయాన్ని గ్రహించిన వారమై దేవుని యొక్క పని కొరకు దేవుని యొక్క అనేక ఆత్మలను రక్షించినటువంటి తపనతో జీవితాన్ని ముందుకు నడిపించుకునేటువంటి క్రమాన్ని అభ్యాసం చేసుకుంటాం. అందువల్ల ఈ జీవితం యొక్క శక్తి చాలా బలమైంది. అందుకే దేవుడు ఈ జీవితాన్ని గురించి ప్రత్యేకమైనటువంటి దృష్టి కలిగి ఉన్నాడు. మన యొక్క జీవితము శ్రేష్టమైంది. ఈ శ్రేష్టమైన జీవితం కొరకు దేవుడు ప్రత్యేకమైన దృష్టి కలిగి ఉన్నాడు. ఆ జీవితాన్ని కలిగి జీవించడం ద్వారా మనం ఆత్మ సంబంధమైనటువంటి వెలుగులో ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. చూడండి, జీవనం గురించినటువంటి అజ్ఞానం మనకు కలిగి ఉన్నప్పుడు పాపము చేత మన హృదయాన్ని మనం కఠినపరుచుకుందాం, దేవుని నుండి వేరు చేయబడినటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. అలాంటి పాపిని దేవుడు సహవాసంలో తీసుకునేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు, ఆయన నీతి గలవాడు. అందువల్ల పాపితో దేవుడు సహవాసం చేయడు. ఆ పాపము చేసినటువంటి మానవుడు మరణానికి చేరువలో ఉన్నాడు. అనగా అతను దేవుని నుండి ఎడబాటు చెందినవాడుగాను ఆత్మీయ మరణం కింద జీవించే వ్యక్తిగాను మనం చూస్తూ ఉన్నాం. ఆ వ్యక్తి యొక్క జీవితము హీనమైనటువంటి జీవితము. ఎందుకంటే తన ప్రవర్తన, తన నడవ నడవడి, తన జీవిత విధానం అంతా కూడా హీనమైనటువంటి దిశలోనికి తీసుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ఇదంతా కూడా జీవంలో నుండి వేరుపరచబడిన తర్వాత జరిగేటువంటి ఒక చెడు వాతావరణంతో కూడినటువంటి జీవన విధానం. ఇలాంటి పరిస్థితి నుండి ఒక వ్యక్తి యేసుక్రీస్తునందు బాప్తిసం పొందటం వల్ల, యేసుక్రీస్తునందు తమ రక్తంలో తమ పాపములను కడిగివేసుకోవడం వల్ల నూతన జన్మలో క్రీస్తులో జీవాన్ని మానవులు అనుభవించేట్లుగా దేవుడు చేసినటువంటి ఒక గొప్ప కార్యక్రమం అనేది ఎంతో బలమైంది. ఆ బలమైనటువంటి కార్యక్రమం ద్వారా ఒక వ్యక్తి విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడి ఆ కృపయందు ఆ విశ్వాసులు దేవుని రాజ్య పౌరులుగా జీవించేట్లుగా దేవుడు అవకాశం ఇస్తున్నాడు. ఆ వ్యక్తితో దేవుడు సహవాసం చేస్తాడు. ఆ వ్యక్తితో దేవుడు అనేక అనేక విషయాలను బట్టి ఆనందించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. కాబట్టి విశ్వాసం ద్వారా మనం దేవుని వెలుగులో నడుస్తూ ఆత్మ సంబంధమైనటువంటి జీవితాన్ని జీవించేటువంటి పరిస్థితి ఉంటుంది. యేసుక్రీస్తు ద్వారా మనము పవిత్రంగా మనం బతుకుతూ ఉంటాం. యేసుక్రీస్తు యొక్క రక్తము మన చెడు క్రియల నుండి మనల్ని విడుదల చేసి మన మనస్సాక్షిని, మన హృదయాన్ని, మన మనసుని పవిత్రపరుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా యేసుక్రీస్తు నందు జీవించేటువంటి జీవితానికి ఒక వ్యక్తి రావడానికి ఎంతో ఇష్టపడిన వాడైతే, ఎంతో ఉన్నతమైనటువంటి ఆలోచనతో జీవించేటువంటి క్రియా జీవితాన్ని అభ్యాసం చేసుకున్నవాడైతే ఎంతో శ్రేష్టమైనటువంటి జీవితాన్ని అనుభవించగలడు. అందువల్ల ఒక పాపి అయినటువంటి వ్యక్తి జీవంలో బ్రతకటం అనేది ఎంత ఉన్నతమైనటువంటి దశ. అందుకే దేవుని యొక్క రాజ్యంలో ఆత్మ సంబంధమైనటువంటి మేలులు ఎంత గొప్పగా ఉన్నాయి. దేవుని రాజ్యానికి వెలుపల అనగా సాతాను యొక్క రాజ్యంలో జీవించే ప్రజల యొక్క జీవితము ఘోరమైనటువంటి హీనత కూడినటువంటి దశ అయింది. ఈ దశ ఎలాంటిదంటే దేవుని యొక్క ఉగ్రత కింద జీవించేటువంటి దశ. కాబట్టి ఈ దశ నుండి క్రీస్తులో జీవించే దశలోనికి మనం మార్చబడటానికి ఆత్మ సంబంధంగా మనము జీవితాన్ని సాధకం చేసుకున్నటువంటి కృపను యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఈ కృపను అర్థం చేసుకుని జీవించేటువంటి వారే నిత్య జీవాన్ని పొందుకుంటారని లేఖనాలు మనకి తెలియపరుస్తూ ఉన్నాయి. ఈ పాఠం ద్వారా తెలియజేసినటువంటి భాగం ఏంటంటే, పతనమైనటువంటి మానవుణ్ణి దేవుడు తన కుమారుని యేసుక్రీస్తునందు విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చి ఆత్మ